హాయ్ అండి, నమస్తే. Welcome to Radhakrishna vantalu. ఈరోజు మన ఛానల్లో చూపించబోయే రెసిపీ వచ్చేసి మన ఇంట్లో రైస్ మిగిలిపోయినప్పుడు అలాగే కూరగాయలు ఏమీ లేనప్పుడు ఈ విధంగా ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఆనియన్స్తో ఇలా రెసిపీ చేసుకుని తింటే చాలా టేస్టీగా ఉంటుందండి. అండ్ సింపుల్గా కూడా అయిపోతుంది. మీ ఇంట్లో రైస్ మిగిలిపోయినప్పుడు మీరు కూడా ఇదే విధంగా చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. ముందుగా స్టవ్ వెలిగించుకుని ప్యాన్ పెట్టుకుని టూ టేబుల్ స్పూన్ నెయ్యి అయితే వేసుకోవాలండి. ఆయిల్ అయినా వేసుకోవచ్చండి. ఇందులో బిర్యానీ ఐటమ్స్ అయితే వేసుకోవాలి. బిర్యానీ ఆకు, మరాఠీ మొగ్గ, బిర్యానీ పువ్వు, జాపత్రి, ఇలాచి, దాల్చిన చెక్క, లవంగ మొగ్గ ఇవన్నీ వేసుకుని కొద్దిగా జీడిపప్పు అయితే వేసుకుని అవి వేగిన తర్వాత రెండు ఉల్లిపాయలు సన్నగా కట్ చేసుకుని అవి వేసుకోవాలండి. వేసుకుని అలాగే రెండు పచ్చిమిర్చి అయితే బారుగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి అయితే వేసుకోవాలి. వేసుకుని అవి వేగిన తర్వాత కొంచెం ఇందులో ఒక బంగాళదుంప అయితే వేసుకోవాలండి. అలాగే ఒక టమాటా వేసుకోవాలి. మీ దగ్గర బంగాళదుంప ఉంటే వేసుకోండి, లేదా స్కిప్ చేసేయండి. వేసుకొని కొద్దిగా పసుపు వేసుకుని బాగా మగ్గనివ్వాలండి. బంగాళదుంప పసుపు వేసుకుని బాగా మగ్గిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలండి. వన్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయే వరకు మగ్గించుకోవాలండి మూత పెట్టుకుని. అది బాగా వేగిన తర్వాత ఇప్పుడే రుచికి సరిపడా సాల్ట్ అయితే వేసుకోవాలండి. బంగాళదుంపలకు కూడా పట్టాలి కాబట్టి వేసుకుని ఐదు నిమిషాలు మగ్గించుకోవాలండి. మగ్గించుకున్న తర్వాత ఫోర్ టేబుల్ స్పూన్ పెరుగు అయితే వేసుకోవాలి. పెరుగు వేసుకుని మరొకసారి కలుపుకోవాలండి మొత్తం కలిసేటట్లు. చాలా టేస్టీగా ఉంటుందండి. ఈవినింగ్ పిల్లలకి ఈ విధంగా చేసి పెడితే చాలా ఇష్టంగా తింటారండి. చాలా టేస్టీగా కూడా ఉంటుంది. వన్ టేబుల్ స్పూన్ కారం అయితే వేసుకోవాలండి. అలాగే వన్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి, వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర పొడి, హాఫ్ టేబుల్ స్పూన్ గరం మసాలా, అలాగే వన్ టేబుల్ స్పూన్ బిర్యానీ మసాలా అయితే వేసుకుని ఈ విధంగా మొత్తం కలిసేటట్లు కలుపుకోవాలండి. నేను ఆచి బిర్యానీ మసాలా వాడుతున్నానండి, చాలా టేస్టీగా ఉంటుంది. మీ దగ్గర ఉంటే వేసుకోండి, లేదా గరం మసాలా వేసుకుంటే సరిపోతుందండి. బిర్యానీ మసాలా వేసుకుంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. వేసుకొని కొద్దిగా వాటర్ వేసుకుని ఆయిల్ పైకి తేరే వరకు ఉడకనివ్వాలండి. ఇది ఇలా ఉడికిన తర్వాత ఇప్పుడే వన్ స్పూన్ నిమ్మరసం అయితే వేసుకోవాలండి. వేసుకుని ఒకసారి కలుపుకొని రైస్ అయితే వేసేసుకుని మిక్స్ చేసేసుకోవాలండి. ఇందులో ఇప్పుడు సరిపడా చూసి వేసుకుని కలిపేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో నా కామెంట్ సెక్షన్లో చెప్పండి. నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలా సింపుల్గా ఫైవ్ మినిట్స్లో అయిపోతుందండి. దీనికోసం ఎక్కువ కష్టపడాల్సిన అవసరం లేదు. కొద్దిగా కొత్తిమీర చల్లుకుంటే ఎంతో టేస్టీగా onion rice అయితే రెడీ అయిపోతుందండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుందండి.